హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్ అయితే ఇదనమాట. మనకి బోట్ నెక్ బ్లౌజు, మనకి బ్యాక్ సైడ్ అయితే ఇలా కట్ వర్క్తో ఇలా స్టిచ్ చేస్తున్నారు. చాలా చాలా బాగుంటుంది. అయితే నేను కూడా ట్రై చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. చూసారా ఎలా వచ్చిందో? అయితే ఎలా స్టిచ్ చేయాలనేదే చూపిస్తాను నేను మీకు. మనకి సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి, మనకి తొందరగా ఎలా స్టిచ్ చేసుకుంటే మనకి ఇది నెక్ కంప్లీట్ అవుతుంది అనేది మీకైతే చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ మీద నేను లైనింగ్ క్లాత్ పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. మనకి కదలకుండా ఇట్లా ఒక పిన్ అయితే పెట్టేసేయండి. పిన్ పెట్టిన తర్వాత మనం ఇది మీకు దగ్గరగా చూపిస్తున్నా చూడండి, ఇలా స్టిచ్ చేసుకొని మనం తిరగలు తీసుకోవటమే అనమాట. అంటే నేనేంటంటే మీకు సింపుల్గా అర్థం అవటానికి చూపిస్తున్నాను. మిడిల్లో కూడా కట్ చేయలేదన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత సూది కిందకుంచి మనం క్లాత్ని తిప్పుకొని మనం కట్ వర్క్ ఎలా స్టిచ్ చేసుకుంటామో అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. క్లాత్ని తిప్పండి, క్లాత్ని తిప్పుకొని ఇలా మళ్ళీ సూదిని కిందకి అలానే ఉంచేసి క్లాత్ని తిప్పుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. సింపుల్ అండి. అంటే మనకి కట్ వర్క్ అనేది వస్తుంది, నెక్ మోడల్ కూడా వస్తుంది అనమాట. మొత్తాన్ని కూడా ఇలా స్టిచ్ చేసుకోండి. మీకు ఏంటంటే ఈజీగా ఉండటం కోసం నాకు ఇది ఏంటంటే వర్క్ వచ్చింది, నేను మామూలుగా దీన్ని స్టిచ్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా సింపుల్ అనమాట, కానీ చూడటానికి చాలా చాలా బాగుంది. ఇంక ఇక్కడ కూడా అంతే, మనకి సూదిని అలానే ఉంచి క్లాత్ తిప్పేసుకొని క్లాత్ తిప్పుకొని ఇలా కదలకుండా మనకి క్లాత్ని లోపల లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కరెక్ట్గా ఉండేటట్టు ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవటమే. సింపుల్గా అయిపోతుందండి మనకి. నాకైతే చాలా చాలా నచ్చింది ఈ మోడల్ అనేది. కాకపోతే మీకు ఈజీగా ఉండటం కోసం ఇలా మీ బ్లౌజ్ని అయితే ఇలా స్టిచ్ చేసుకోండి, బయట వాళ్ళ బ్లౌజ్ని అయితే ఇలా స్టిచ్ చేయొద్దు. మనం క్యాన్వాస్ యూజ్ చేయాలి, ఎందుకంటే మనం ఎలా ఉన్నా వేసుకుంటాము, కానీ బయట వాళ్ళు కుట్టేటప్పుడు ఇలా కాదు కదా. అయితే ఏంటంటే మీకు నెక్ ఇలా కుట్టుకుంటే ఈజీగా తొందరగా అయిపోతుంది అనేది అయితే చూపిస్తాను చూపిస్తున్నాను మీకు. సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చండి, అసలు భలే ఉంది నెక్ అయితే. నాకు ఇది నచ్చింది అనమాట, అందుకని నేను మామూలుగా కట్ చేశాను, కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. మీరు ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోండి. మనకి ఇంక ఇది పెద్దగా కావాలంటే మీరు పెద్దగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గా చిన్నగా పెట్టాను అనమాట.
ఇంక ఇప్పుడు మధ్యలో కట్ చేయండి. మధ్యలో కట్ చేసి మనకి మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా కట్ చేసేయండి. మనం ఇప్పుడు ఈ క్లాత్ని తిప్పేసుకోవడమే అనమాట. తిప్పేసుకున్న తర్వాత కూడా మనం ఆ కట్ వర్క్ దగ్గర మనకి కార్నర్లో అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకుంటేనే మనకు ఆ షేప్ అనేది వస్తుంది, నెక్ షేపు. ఇప్పుడు మొత్తానికి కూడా ఈ కార్నర్స్ దగ్గర కానివ్వండి ఇలా కట్స్ పెట్టేసుకోండి. కట్స్ పెట్టేసుకుని మనం క్లాత్ని తిప్పేసుకుంటే మనకు ఆ కార్నర్ దగ్గర అనేది తిరగడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు క్లాత్ని అయితే తిప్పేసుకుందాము. ఇలా తిప్పేసుకొని చేత్తో మనకి ఆ మూలల దగ్గర ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. మనకి క్యాన్వాస్ యూస్ చేస్తే కరెక్ట్గా వస్తుంది, కానీ ఇప్పుడు మనం మామూలుగా తిప్పి కుడుతున్నాం కదా, సింపుల్గానే అయిపోతుంది. ఇలా చూసి మొత్తాన్ని కూడా కరెక్ట్గా ఇది మనం ఎలా అయితే స్టిచ్ చేసామో అలా ఉండేటట్టు చూసుకొని ఇంకా పైన ఒక స్టిచ్ ఇలా రానిచ్చేసుకోండి. మనకి ఇక్కడ కట్ వర్క్ రావాలి, సేమ్ అలానే వచ్చేటట్టు ఇలా స్టిచ్ చేసుకోండి. ఈజీ అండి, కానీ చాలా చాలా బాగుంది. మనకేంటంటే తొందరగా అయిపోతుంది, కానీ బ్యాక్ నెక్ అనేది చూడటానికి మటుకి చాలా చాలా లుక్ బాగుందన్నమాట. ఇంక ఇలా చిన్నగా చూసుకొని స్టిచ్ చేసుకోవడమే. నాకు ఇక్కడ పంచదార వర్క్ వచ్చిందండి, ఇదంతా పడుతుంది, అయినా పర్లేదు, చిన్నగా చూసుకుంటా స్టిచ్ చేసుకుంటా రండి. మీకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది, అంటే ఎట్లాంటి వర్క్ ఏమి లేకుండా ఉండదైతే తొందరగా అయిపోతుంది. క్లాత్ వచ్చేసి ఇది జిమిచి క్లాత్ అంటున్నారు కదా, అదనమాట. శారీ అయితే ఆపోజిట్ కలరు కట్ వర్క్తో వచ్చింది, బ్లౌజ్ అయితే ఇది వచ్చిందనమాట. ట్రెండింగ్ శారీ అనమాట. ఇంక మన దగ్గరే తీసుకొని మన దగ్గరే స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇంక ఇదేంటంటే మా రిలేటివ్స్ది అనమాట. సర్లే మామూలుగా కుట్టి చూద్దాము, మంచిగా ఉంది కదా అని చెప్పేసి అని నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే చాలా చాలా బాగా వచ్చింది నెక్ అయితే. స్టిచ్ చేసిన తర్వాత చూస్తారు కదా మీరే. మనకి ఈ కార్నర్ దగ్గర కొంచెం చూసుకొని జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా నెక్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇంక ఇంతే అండి, ఇలా స్టిచ్ చేసుకొని ఇంకా మనం థ్రెడ్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట.
అయిపోయింది అంతే. చూసారా, అసలు లుక్ అయితే చాలా బాగుంది. మీరు ఈజీగా సింపుల్గా స్టిచ్ చేసుకోవాలంటే ఇలా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇలా ఈజీగా నెక్ని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నేను కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి వేరే బ్లౌజ్ది. వేరే మోడల్ కావాలన్నారు సేమ్ ఇలానే. ఓకేనా ఫ్రెండ్స్.